భీమవరం అనేది ఇండియన్ లాస్ వెగాస్ అని భీమవరానికి ఒక పేరు. సంప్రదాయాలు, కట్టుబాట్లు, పండగలు, సరదాలు, కోడి పందాలు, వాటితో పాటు సంస్కృతి కాపాడటంతో పాటు సినిమాలు, సరదాలు, ఎంజాయ్మెంట్ కూడా మాకు భీమవరంలో అన్నీ ఉంటాయి. భీమవరంలో పెరిగిన ప్రబాస్ నటించిన బాహుబలి 2 ఇంత హిట్ అవ్వడానికి గల కారణం రాజమౌళి గారు, వాళ్ళందరూ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు. అలాగా ఈ సినిమా పీక్స్గా వెళ్ళినందుకు మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం సరదాగా. జై మాహిష్మతి.
సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమ అంతర్జాతీయ స్థాయికి ఎదిగిందండి. అందుకని మేము ఇంత ఆనందంతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ. మా ఆనందాన్ని మీ అందరికి కూడా తెలియజేయాలని మేము ఇలా ఈ టీవీ ముందుకు వచ్చాము. Thank you అండి. ఈ బాహుబలి సినిమాతో తెలుగు సినీ పరిశ్రమ అంతర్జాతీయ స్థాయికి ఎదిగిందండి. దీనికి ఎన్నో మంచి అవార్డులు రావాలని, భీమవరంలో పెరిగిన ప్రబాస్ నటించిన ఈ సినిమాకి ఇంకా ఎన్నో మంచి మంచి అవార్డులు రావాలని కోరుకుంటున్నామండి.
వెళ్ళేందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రబాస్ గారు కానీ, రాజమౌళి గారు కానీ, కీరవాణి గారు కానీ అందరూ మా జిల్లా వాళ్ళే, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళే. మాకు అందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకే ఇది సెలబ్రేట్ చేసుకోవడానికి మేము అందరూ మా వంతు ఈ సినిమాకి ప్రచారం చేయాలని అనిపించింది. అందుకే మేము అంతే శారీస్ కట్టుకొని మీ ముందుకు వచ్చాము. ఈ సినిమా విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో ఎన్నో అవార్డ్స్ అందుకోవాలని చెప్పి ఆశిస్తూ సెలవు.
చక్కని కథగల కుటుంబం, 1128 మంది శ్రమ, 130 కోట్ల ఖర్చు. ఈ పెళ్లి కోసం, ఈ సినిమా కోసం తన పెళ్లినే వాయిదా వేసుకున్న హీరో. ఇంత చరిత్ర కలిగిన వీళ్ళందరూ ఎవరనుకుంటున్నారండి? ఆయ్ మేము గోదారోళ్ళమండి, ఆయ్ మా మనసులు మిన్నండి, మా మనసులు వెన్నండి, ఈ చీరలు కట్టామండి, మీ ముందుకు వచ్చామండి. ఇంత చరిత్ర కలిగిన వీరందరూ కూడా పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వారు అవడం మాకు చాలా గర్వకారణం అండి. ఇలాంటి వీరికి ఈ విజయానికి మేము ఇచ్చే కానుక ఏంటంటే, మేము అందరం కట్టుకునే 7 చీరల్ని 7 వారాల నగలుగా వారికి సమర్పిస్తున్నాం. ఇలాంటి సినిమాకి ఆస్కార్ అవార్డు రావాలని మేము అందరూ కోరుకుంటున్నామండి. అది ఈ జిల్లాకే గర్వకారణం. ఇలాంటి దర్శకుడు, ఇది చూసిన వాళ్ళది చేసిన వాళ్ళది కాదండి గొప్ప, ఇది తయారు చేసిన వారిదండి గొప్ప. జై హో రాజమౌళి. నేనైతే నిజంగా సినిమా చూసిన సేపు రెప్పేయలేదు, రోజుకు ఒకసారి చూడాలనిపిస్తుంది నాకైతే. ఇంత మంచి సినిమా మన భీమవరం వాళ్ళందరూ అవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే మళ్ళీ ఇదే 100 రోజుల వేడుక, 365 రోజుల వేడుక మళ్ళీ ఇలాగే జరుపుకుంటూ అప్పుడు కూడా మమ్మల్ని పిలవాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.